Albert, where are you? Alex అన్నాడు. ఇక్కడే దగ్గరలోనే ఉన్నాను. ఎలెక్స్లో ఆశ్చర్యం. అదేంటి, ఈ సమయంలో ఫ్యామిలీతో ఉండుంటావనుకున్నాను. ఏమైంది ఆల్బర్ట్? చెప్పానుగా, నాలో ఏదో సిక్స్త్ సెన్స్ నీకు దగ్గర్లో దరిదాపుల్లో ఉండమని ఆదేశించింది. ఏదైనా ప్రమాదాన్ని సెన్స్ చేస్తున్నావా? అటువంటిదేం లేదు, కానీ ఏదో డౌట్. అవునా? అవును, ఆల్బర్ట్ సమాధానం. గుడ్, నాకు అలాంటి సిగ్నలే తోస్తోంది మైండ్కు. ఉన్న పళాన నువ్వు వచ్చేయ్ ఆల్బర్ట్. Any problem? Albert అట్నుంచి అడిగాడు. నా కంప్యూటర్లో ఈమెయిల్స్ అన్నీ తుడిచిపెట్టుకుపోయాయి. ఇది ఏలియన్స్ చేశారంటావా? మన ప్లానెట్లోని హ్యాకర్స్కు ఇలాంటివి సాధ్యమైనప్పుడు ఏలియన్స్కు ఎందుకు సాధ్యం కాదు? Definitely possible. నాకు నిద్ర పట్టడం లేదు. క్రిస్టీకి నిద్రమాత్రిచ్చి పడుకోబెట్టాను. నీతో మాట్లాడాలి. నీకు ఇబ్బంది లేకపోతే ఇప్పుడు వచ్చేయ్, లేకపోతే రేపు ఉదయం చర్చిద్దాం. నా పరిస్థితి అంతే అలెక్స్. ఫ్లయింగ్ సాసర్ని చూసినప్పటి నుండి నా మనోస్థితి అలాగే ఉంది. నాకేమీ తోచడం లేదు, నిద్ర కూడా పట్టడం లేదు. వెంటనే బయలుదేరుస్తున్నాను. ఫోన్ డిస్కనెక్ట్ అయింది. ఆల్బర్ట్ రావడానికి పది నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. కానీ చూస్తుండగా అరగంట గడిచింది. ఎలెక్స్లో ఉన్నట్టుండి టెన్షన్ మొదలైంది. ఇక ఆగలేక ఆల్బర్ట్కు ఫోన్ చేశాడు. రింగు వెళుతోంది కానీ ఎవరూ ఎత్తడం లేదు. అలా ఒకటి కాదు, రెండు కాదు, మూడుసార్లు. వెంటనే ఇంటర్కమ్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న స్టీవ్కు ఫోన్ చేశాడు. I am Steve speaking mister Alex. Steve. Alex కంఠంలో ఎంత అణుచుకున్నా ఆగని ఆదుర్దా. ఆల్బర్ట్ మొటోట్లోనే ఉన్నాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తడం లేదు. నాకెందుకో కంగారుగా ఉంది. అయితే ఇప్పుడే నా బైక్ మీద వెళ్ళి ఆల్బర్ట్ను తీసుకొస్తాను. ఎందుకైనా మంచిది, కూడా రైఫిల్ తీసుకువెళ్ళు. Yes mister Alex. Steve హుటాహుటిన బయలుదేరాడు, ఫుల్గా లోడ్ చేసిన తన రైఫిల్ని భుజాన వేసుకుని. అప్పుడు గుర్తుకొచ్చింది, కొన్ని గంటల ముందే తను ఈ గన్ ఏలియన్స్ను ఏమీ చేయలేకపోయాయని. మరో రెండు నిమిషాల్లో హైవే మీద ఉన్నాడు. బైక్ ఎనభై కిలోమీటర్ల స్పీడ్లో ఉంది. ఉన్నట్టుండి టక్కున బ్రేక్ వేశాడు. బైకు కీచుమని శబ్దం చేసుకుంటూ ఆగిపోయింది. స్టీవ్ నడుపుతోన్న బైక్ టైర్ పంచర్ అయింది. ఒక్క క్షణం అప్సెట్ అయినా ఆ వెంటనే అనేక రెట్లు ఆశ్చర్యపోయాడు. కారణం, అద్దంలాంటి రోడ్డు మీద టైరు పంక్చర్ ఎలా అయింది? నోటికొచ్చినట్టు బండబూతులు తిట్టుకుంటూ మోటార్ సైకిల్ నుండి దిగాడు. ఇప్పుడేం చేసేటట్టు? స్టీవ్ నలువైపులా చూశాడు. పైన మెరుస్తున్న నక్షత్రాలతో ఆకాశం, కింద నల్లటి తారు రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా అడవిలా అల్లుకుపోయిన చెట్లు. ఈ హైవేలో పగలే పెద్దగా ట్రాఫిక్ ఉండదు. రాత్రిపూటైతే ఇక చెప్పనక్కర్లేదు. పైగా తన చేతిలో గన్ కూడా ఉంది. ఎవరూ తనకు లిఫ్ట్ ఇస్తారనే నమ్మకం కూడా లేదు. వచ్చేదో రాందో తెలియని వెహికల్ కొరకు తను ఈ పరిస్థితుల్లో వెయిట్ చేయలేడు. కొన్ని క్షణాలు ఆలోచించి స్టీవ్ మోటార్ సైకిల్ను రోడ్డు పక్కన పార్క్ చేసి అక్కడ మైలురాయి నెంబర్ను మైండ్లో రిజిస్టర్ చేసుకుని ఆ చీకట్లో నడవడం మొదలుపెట్టాడు.
దారిలో కనిపించిన రెండు మూడు వెహికల్స్ను ఆపడానికి ప్రయత్నించాడు. కానీ ఏ వెహికల్ డ్రైవర్ స్టీవ్ను చూసి వెహికల్ ఆపడం లేదు. స్టీవ్ ఎక్కడైనా తనకు షెల్టర్ గానీ లిఫ్ట్ గానీ దొరుకుతుందేమోనని నలువైపులా చూడడం మొదలుపెట్టాడు. మరొక ఐదు నిమిషాలు నడిచాక అక్కడ రోడ్డు మలుపులో హఠాత్తుగా ఆగిపోయాడు. కారణం, రోడ్డు పక్కగా ఒక కారు ఆగిపోయింది. కారుకు ఎడంవైపు డోరొకటి సగం తెరిచి తెరుచుకున్నట్లుగా ఉంది. స్టీవ్ కారు వద్దాగి రెండు క్షణాలు తటపటాయించాడు. లిఫ్టు అడగాలా వద్దా అని చెవులు రిక్కించి విన్నాడు. కారు లోపల నుండి ఎటువంటి శబ్దాలు వినపడ్డం లేదు. అయితే కారుకు నాలుగు వైపులా గ్లాసులు నల్ల రంగులో ఉండడం వల్ల కారు లోపల ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. మరికొన్ని క్షణాలాగాడు. లోపల నుండి ఎలాంటి శబ్దం వినపడ్డం లేదు. ఈసారి స్టీవ్ ధృవీకరించుకున్నాడు, లోపల ఎవరూ ఉండకపోవచ్చు. మరోసారి ఆలోచించి సాహసించి ఈసారి లోపలకు తొంగి చూశాడు. లోపల ఎవరూ లేరు. స్టీవ్లో ఏదో తెలియని రిలీఫ్. గుడ్. కానీ కారు డోర్ లాక్ చేయకుండా ఈ కారు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినట్టు? నలువైపులా చూశాడు. అంతటా నిశ్శబ్దం, చీకటి. అప్పుడప్పుడు రోడ్డు మీద శరవేగంతో దూసుకుపోతున్న వెహికల్స్ చేసే శబ్దాలు. ఉన్నట్టుండి స్టీవ్ కళ్ళు డోర్ పక్కగా మెరుస్తున్న వస్తువు మీద పడ్డాయి. వంగి చేతిలోకి తీసుకున్నాడు. అది వాలెట్. స్టీవ్ వాలెట్ తెరిచి చూశాడు. అందులో security card, credit card, identity కార్డులున్నాయి. ఐడెంటిటీ కార్డులో మెరుస్తున్న ఫోటో స్పష్టంగా కనబడుతోంది. ఆ ఐడెంటిటీ కార్డు పోలీస్ డిటెక్టివ్ ఆల్బర్ట్ది. సడన్గా స్టీవ్ ఉలిక్కిపడ్డాడు. కారణం, కారు లోపల వెనక సీట్లో పడున్న మొబైల్ ఫోన్ రింగ్ అవుతోంది. స్టీవ్ ఆలోచిస్తున్నాడు, ఫోన్ అటెండ్ అవ్వాలా అక్కర్లేద్దా? అలా ఫోన్ రింగ్ అవుతూనే ఉంది. స్టీవ్ చేతిలో గన్ని ఒడిసి పట్టుకున్నాడు. మరోసారి నాలుగు వైపులా చూశాడు. అంతా నిర్మానుష్యంగా ఉంది. ఆల్బర్ట్ ఏమైనట్టు? ఓ రెండు క్షణాలు ఆలోచించి మొబైల్ ఫోన్ తీసుకున్నాడు. అవతల నుండి కంఠం, how are you Albert, I'm Alex here. Alex గొంతు గుర్తుపట్టాడు Steve. Mister Alex, I'm Steve here. Steve, Albert ఏమయ్యాడు? స్టీవ్ జరిగిందంతా పూసగుచ్చినట్టుగా వివరించాడు. ఎలెక్స్లో భయం, ఆశ్చర్యం. నాకెందుకనో వర్రీగా ఉంది స్టీవ్. ఆల్బర్ట్ ఏమయ్యాడు? నన్ను కలవడం కోసం బయలుదేరాడు. ఇంతలో ఏమై ఉంటుంది? బహుశా ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉండుండొచ్చు మిస్టర్ అలెక్స్. ఉన్నట్టుండి దూరంగా అలికిడైంది. స్టీవ్ తల తిప్పి అటువైపు చూశాడు. Just wait mister Alex. దూరంగా చెట్ల గుబుర్లోంచి గరగరమని ఏదో ఇంజిన్ చప్పుడు. ఒక్కసారి ఆ ప్రదేశంలో ఫ్లాష్ లైట్స్ వెలిగినట్లుగా ఆ ప్రదేశమంతా ఆరెంజ్, నీలం మెర్క్యూరీ లైట్ల కాంతిపుంజాలు కలగాపులగమయ్యాయి. ఏదో ఒక ఆబ్జెక్ట్, సాసర్లాంటి ఒక వస్తువు గాల్లోకి లేస్తోంది. ఆ మరుక్షణం అటునుంచి ఓ పెద్ద కేక, హెల్ప్ హెల్ప్! స్టీవ్ చెవులకు తాకింది. మిస్టర్ అలెక్స్, ఎవరో హెల్ప్ కోసం అరుస్తున్నారు. ఏదో ప్రమాదం. మళ్లీ ఫ్లయింగ్ సాసర్ వచ్చింది. కాంతులు వెదజల్లుతూ గాల్లోకి లేస్తోంది. తర్వాత తర్వాత మాట్లాడతాను. స్టీవ్ ఆ వైపుకు పరిగెత్తాడు.
స్టీవ్ పరిగెత్తుకుంటూ ఆ ప్రదేశానికి చేరుతున్న సమయంలో ఫ్లయింగ్ సాసర్ గాల్లోకి లేచింది. సాసర్ చుట్టూ నలువైపుల నుండి రంగురంగుల కాంతి ప్రవహిస్తోంది. ఉన్నట్టుండి వేడిగాలి తగిలి ముందుకు అడుగులు వేయబోతున్న స్టీవ్ ఆగిపోయాడు. ముందుకు వెళ్లాలా వద్దా? స్టీవ్ ఆలోచనలు. ఆసరికే ఫ్లయింగ్ సాసర్ మరింత ఎత్తుకు చేరుకుంది. చూస్తుండగానే కొన్ని వేల మైళ్ల స్పీడును సంతరించుకున్నట్టుగా అదృశ్యమైంది. స్టీవ్ ఈ సంఘటనకు మరోసారి అవాక్కయ్యాడు. ఇటువంటి ఆబ్జెక్ట్ను రెండోసారి చూస్తున్నాడు తను. ఎప్పుడూ కనీవిని ఎరుగడు. సంభ్రమాచర్యాల్లో మునిగిపోయాడు. What is this? మరికొన్ని నిమిషాలు స్థాణువులా అలా నిలబడిపోయాడు. అప్పుడుగాని స్ఫురించలేదు. హెల్ప్ కోసం కేకవేసిన వ్యక్తి ఆల్బర్ట్ అయ్యుండొచ్చా? చూస్తుండగానే ఆ ప్రదేశంలో వెచ్చదనం మాయమయ్యి చల్లని గాలి వీయడం మొదలైంది. వాతావరణం నార్మల్ అయింది మనసులో అనుకున్నాడు స్టీవ్. ఆల్బర్ట్ని వెతకాలని, ముందుకు అడుగు వేయాలని సంసిద్ధుడయ్యాడు స్టీవ్. కాని చుట్టూరా దట్టమైన చీకటి, గుబురు గుబురుగా చెట్లు. ఈ చెట్ల మధ్య ఏవైనా విషపు పాములు తిరుగుతున్నా ఆశ్చర్యం లేదు. ముందుకు వెళ్లాలా వద్దా? సందిగ్ధంలో పడ్డాడు స్టీవ్. అసలు దారి ఎలా తెలుస్తుంది? చేతిలో టార్చ్ కూడా లేదు. స్టీవ్ ఒక్క క్షణం ఆలోచించి కారు వైపుకు పరిగెత్తాడు. కారు దగ్గరకు చేరి ఆదరాబాదరాగా కారంతా వెతికాడు. లక్కీ, కారు ఫ్రంట్ డాష్ బోర్డులో టార్చుంది. ఒక్క ఉదుటున్న టార్చ్ చేతిలోకి తీసుకుని అంతే వేగంతో ఇంతకు మునుపు తను వెళ్లిన ప్రదేశాన్ని చేరుకోవాలని అడుగులు వేయబోతుంటే కారు వెనక సీట్లో ఉన్న ఫోన్ మోగింది. స్టీవ్ ఫోన్ని చేతిలోకి తీసుకున్నాడు. Hello Steve, come quickly, I'm in danger, please help me. Alex గొంతు ఆదుర్దాగా వినిపించింది. Yes Alex, I'm coming coming. ఏం చెప్పాలో స్టీవ్కు అర్థం కావడం లేదు. I'm in. Phone సడన్గా డిస్కనెక్ట్ అయింది. హలో హలో, చెవులు చిల్లులు పడేటట్టుగా అరిచాడు స్టీవ్. సమాధానంగా అటు నుండి గుయ్యమని డిస్కనెక్టెడ్ సౌండ్. వెంటనే స్టీవ్కు స్ఫురించింది. ఎలెక్స్ ఇంటికి ఫోన్ చేశాడు. ఫోన్ రింగ్ అవుతోంది. కానీ అటువైపు నుండి మాత్రం ఎలాంటి సమాధానం లేదు. స్టీవ్కు విసిగేసింది. ఫోన్ డిస్కనెక్ట్ చేశాడు. ఏమైంది ఎలెక్స్కి అక్కడ? మరిక్కడ హెల్ప్ కోసం కేకలు వేసిన ఆల్బర్ట్ ఏమయ్యాడు? స్టీవ్కి ఆలోచించుకునే వ్యవధి లేదు. ఎంతో స్పీడుగా నిర్ణయం తీసుకోవాలి. ఉన్నట్టుండి ఉల్ఫ్ మాటలు గుర్తుకొచ్చాయి. ఎలెక్స్ సుప్రసిద్ధ వ్యక్తి. అతడి జీవితం మన దేశానికే కాదు ప్రపంచానికి కూడా ఎంతో విలువైంది. అలాంటి వ్యక్తికి నువ్వు గార్డువే. ఇది నీ జీవితంలో టర్నింగ్ పాయింట్. స్టీవ్కు కర్తవ్యమేమిటో బోధపడింది. తను ఎలెక్స్కు గార్డు. వెంటనే వెళ్లి తన యజమాన్ని రక్షించుకోవాలి. కానీ ఆల్బర్ట్? స్టీవ్ జీవితంలో అత్యంత కఠిన సమస్య ఎదురైంది.
ఎలెక్స్ ప్రాణం ఆల్బర్ట్ ప్రాణం కంటే విలువైంది. ఎలెక్స్ మానవజాతికి అవసరమైన వ్యక్తి. స్టీవ్ వెంటనే తన కర్తవ్యాన్ని నిర్ణయించుకున్నాడు. మరో రెండు సెకండ్లలో కారు స్టీరింగ్ ముందుకు దూకాడు స్టీవ్. కారు స్టార్ట్ చేయడానికి కీసేవి? స్టీవ్ ఆలోచనకు బ్రేక్ పడింది. ఇగ్నిషన్ కీస్ ఎక్కడున్నాయి? బహుశా ఆల్బర్ట్ దగ్గర ఉండుంటాయి. ఆల్బర్ట్ ఎక్కడున్నట్లు? తనిప్పుడేం చెయ్యాలి? ఆల్బర్ట్ కోసం వెతకాలా? ఎలెక్స్ కోసం ఇక్కడి నుండి విల్లాకు పరిగెత్తాలా? తను చేరుకునే వరకు ఎలెక్స్ సురక్షితంగా ఉంటాడా? ముందు ఎలెక్స్ను రక్షించుకోవాలి. But how? ఈ చీకట్లో ఏదైనా వెహికల్ను ఆపాలని ప్రయత్నించడం కూడా వృధా. టైం వేస్ట్ తప్ప ఫలితం ఉండదు. ఇప్పుడేం చెయ్యాలి? స్టీవ్కేమీ పాలుపోవడం లేదు. ఆల్బర్ట్ ఎక్కడికి వెళ్ళాడు? ఇంతవరకు ఫోన్ కూడా చేయలేదు. జూలియట్లో ఆలోచనలు. జూలియట్ ఆల్బర్ట్ భార్య. జూలియట్ టీవీని ఆఫ్ చేసింది. నో మమ్మీ, కొడుకు డానీ మారం చేశాడు. Don't off, I want to see mummy. No child, ఈ రోజుకు చాలు. నీ కళ్లకు ఇన్ఫెక్షన్ వచ్చింది. కళ్లకు రెండు రోజుల పాటు విశ్రాంతి ఇవ్వాలని డాక్టర్ చెప్పాడు. ఇవ్వకపోతే ఎప్పటికీ టీవీని చూడలేని ప్రమాదం రావచ్చు. అయితే బ్లైండ్ అవుతానా మమ్మీ? I can't, భయపెట్టింది జూలియట్. ఆలోచనలో పడ్డాడు పదేళ్ల డేనియల్. ఓకే, నీకు టీవీ కంటే ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తాను. Is it mummy? Yes Danny. What is that? I want to know the alien. More about alien. అంతకుముందే టీవీలో ఏలియన్ సినిమా ప్రసారమైంది. వెరీ ఇంట్రెస్టింగ్ మనసులో అనుకుంటూ, Juliet first get to bed, అప్పుడు ఏలియన్ గురించి చెబుతాను. ఏలియన్ ఉందో లేదో కానీ ఉన్నదన్నంత భ్రమ కలిగింది ఆ సినిమా చూస్తున్నంతసేపు. జూలియట్ ఎర డానీ మనసు మీద సూటిగానే పనిచేసింది. బుద్ధిమంతుళ్లా బెడ్ని చేరాడు. కానీ జూలియట్ ఫిజిక్స్ ప్రొఫెసర్. డానీ పక్కకు చేరి జూలియట్ అతడి తల వెంట్రుకల్లో వేళ్లు పోనిచ్చి సుతారంగా నిమురుతూ ప్రేమగా నుదురు మీద కిసిచ్చింది. Mummy, tell me about alien. చెబుతాను, అయితే ఒక షరతు. గుడ్ బాయ్లా రెండు రోజుల దాకా టీవీకి కంప్యూటర్కి దూరంగా ఉండాలి. Promise? Promise mummy. Really very good boy. అయితే విను. Okay mummy. అసలు మనం కాక ఈ యూనివర్స్లో మనలాంటి వాళ్ళు వేరే గ్రహాల్లో ఉన్నారా మమ్మీ? ఎస్, జూలియట్ చెప్పింది. ఎలా నమ్మాలి మమ్మీ? ఈ ఏలియన్స్ అంటే మరో గ్రహాంతరవాసుల్ని చూసిన వాళ్ళున్నారు Danny. Is it really mummy? Yes. దీని గురించి విస్తృతంగా కొందరు ఆస్ట్రోనాట్స్, సైంటిస్టులు రీసెర్చ్ చేస్తున్నారు. అమెరికా, చైనా, బ్రిటన్లలో ఈ యూఫోలను చూసిన వాళ్లను, ఏలియన్స్తో మాట్లాడిన వాళ్లను ఇంటర్వ్యూ చేశారు. కొందరు యూఫోల ఫోటోలు తీశారు కూడా. రియల్లీ? యూఫో అంటే యూఎఫ్ఓ కదా mummy? Yes Danny, unidentified flying objects. ఆకాశంలో ఎగిరే గుర్తుపట్టలేని ఆ వింత ఆబ్జెక్ట్స్ మన భూమి మీద కొంతమంది కనపడ్డాయి.
నిజంగానా mummy? Yes little, U F O experiences అని ఒక పుస్తకం కూడా వచ్చింది. దీన్ని డాక్టర్ ఎలన్ హైనెక్ రాశారు. అవునా మమ్మీ? అమెరికన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు ఈ యూఫోల గురించి విస్తృతంగా పరిశోధన చేశారు. Doctor Allen Hynek project blue బుక్కి astronomical consultant. అంటే ఏంటి మమ్మీ? ఈ యూఫోల గురించి పరిశోధనలు జరిపేందుకు ప్రాజెక్టు బ్లూ బుక్ అనే పేరుతో కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ ప్రాజెక్టుకు ఎలన్ హైనెక్ ముఖ్య సలహాదారు. ఫైనల్ రిపోర్ట్ వచ్చింది నైన్టీన్ సిక్స్టీ నైన్లో. ఈ యూఫోలలో యథార్థం లేదని టైం వేస్ట్ కార్యక్రమాలన్నీ తేల్చి ప్రాజెక్టు బ్లూ బుక్ని మూసివేశారు. తర్వాత డానీ ఉత్సాహంగా అడిగాడు. ఈ యూఫోల గురించి పరిశోధనలు ప్రైవేటు సంస్థలు కూడా జరిపాయి. మరైతే యూఫోలు లేవా మమ్మీ? ఉండుండాలి డానీ, నేనైతే నా కళ్ళతో చూడలేదు. మరెలా నమ్ముతావు మమ్మీ? డానీ, ఈ విశ్వంలో మన మనిషి మేధస్సు అంచనా వేసిన సూర్యుళ్ళు ఎంతమందో తెలుసా? చెప్పు మమ్మీ. నాలుగు వందల కోట్లు. ఇంకా లెక్కకు తేలని అనేక వందల కోట్లు ఉండొచ్చునని సైంటిస్టుల ఊహ. ఓ గాడ్! ఎక్కడో ఒక చోట ఈ సూర్యుల్లో మనలాంటి భూమి, దానిలో లైఫ్ ఉండొచ్చునని అనుకుంటున్నాను. నిజంగానా మమ్మీ? డానీ, మరొక విషయం. అసలు మరో గ్రహంలో లైఫ్ ఉండడానికి ఏముండాలో తెలుసా? మనుషులుండాలి మమ్మీ, డానీ అన్నాడు. జూలియట్ నవ్వింది. నో డానీ, లైఫ్ అభివృద్ధి చెందడానికి అనుగుణమైన వాతావరణం ఉండాలి. దీని గురించి చెప్పే సైన్స్ను ఎకో బయాలజీ అంటారు. అంటే దీనర్థం బయటుండే బయాలజీ, ఈ భూమికి ఆవల వైపు ఉండే బయాలజీ. లైఫ్ డెవలప్ అవడానికి oxygen, carbon dioxide, hydrogen, nitrogen లాంటి వాయువులు, సల్ఫర్, ఫాస్ఫరస్ లాంటి మెటల్స్, అంతేకాకుండా అతి సూక్ష్మమైన లైఫ్ ఆర్గానిజం ఉండాలి డానీ. లైఫ్ ఆర్గానిజం అంటే? అడిగాడు డానీ. భూమి మీద కోట్ల సంవత్సరాలుగా జీవ పరిణామం జరిగింది డానీ. ఈ జీవ పరిణామం, ఈ ఎవల్యూషన్ ఒక్క రోజులో జరగలేదు. ఈ భూమి మీద మనిషి ఆవిర్భవించడానికి ముందుగా అనేక కోట్ల సంవత్సరాల క్రితం సూక్ష్మాతి సూక్ష్మమైన లైఫ్ ఆర్గానిజం మొదలైంది. ఇవి ఎంత సూక్ష్మాతి సూక్ష్మమైనవంటే ఒక శక్తివంతమైన మైక్రోస్కోప్లోనే కనపడతాయి ఈ ఆర్గానిజంలు. డానీ నిశ్శబ్దంగా వింటున్నాడు. వీటిలో కొన్ని బ్యాక్టీరియాలు, మరికొన్ని ప్రోటోజోవా లాంటి సూక్ష్మాతి సూక్ష్మమైన క్రిములు. ఎన్నో వందల కోట్ల సంవత్సరాల క్రితం ఈ విశ్వంలో ఎక్కడో ఎక్కడో ఎవ్వరికీ అంతుపట్టని విషయం ఒక చైతన్యం, ఒక కదలిక ఆవిర్భవించింది. ఈ సమస్త సృష్టికి ఈ కదలికే, ఈ చైతన్యమే మూల కారణం.
చైతన్యమంటే? డానీ ప్రశ్న. నువ్వు మాట్లాడుతున్నావు, చూస్తున్నావు, నీలో ఏవో కదలికలు, మైండ్లో ఫీలింగ్స్, ఎన్నో స్పందనలు. అండర్స్టాండ్? నువ్వు ఒక నిర్జీవ పదార్థం కాదు, జీవ పదార్థానివి. జీవ నిర్జీవాలను వేరు చేసేది ఈ చైతన్యమే. డానీకి అర్థమవుతోంది. అలాగే ఈ మనిషి ఆవిర్భవించేందుకు కొన్ని వందల కోట్ల సంవత్సరాల ముందు ఎంతో పరిణామం జరిగింది. సూక్ష్మాతి సూక్ష్మమైన ఒక జీవం, ఒక చైతన్యం నుండి ఈ సృష్టి జరిగింది. అలాగే ఈ లైఫ్ ఎదగడానికి అనేక కారణాలున్నాయి డానీ. What mummy? మన ఆస్ట్రోనాట్స్ భూమికి ఆవల వైపు స్పేస్లోని విషయాలు తెలుసుకున్నారు. లైఫ్ను అభివృద్ధి చేసేందుకు దోహదకారకాలైన రసాయనాలు, వాటి నిర్మాణాలు, వాటి ఫార్ములాలు ఈ విశ్వంలో ఎక్కడైనా ఒకటే. ఇలాంటి జీవ పరిణామాలు మరో గ్రహంలో జరగడం అసంభవం, అసహజం కాదు. అంటే అచ్చం మనలాంటి మనుషులుంటారా మమ్మీ? వాళ్ల రూపురేఖలు, అలవాట్లు ఎలా ఉంటాయో ఊహించలేం. కానీ లైఫ్ బిల్డింగ్లో ఫార్ములా మాత్రం ఒకటై ఉండొచ్చు. అంటే ప్రోటోప్లాజం, ఆక్సిజన్, హైడ్రోజన్, కార్బన్లు, కొన్ని లోహాలు, వాటి మూలకాలు ఇవన్నీ అవసరమవుతాయి. ఇవి ఉండడమే కాదు, అవి ఎంత పాళ్లల్లో ఉన్నాయి అనేది కూడా అవసరమవుతుంది. నీరు, వాయువులు, నిప్పు, అనువైన భూమి, ఆ భూమిలో మొక్కలు, బ్యాక్టీరియా, సూక్ష్మక్రిములు పెరిగేందుకు అనువైన వాతావరణం, ఇవన్నీ కూడా అవసరమవుతాయి. ఈ సృష్టి అద్భుతం, ఈ భూమి అద్భుతం, ఈ విశ్వంలో అద్భుతమైన జీవి మనిషి. ఇతడు పరమాద్భుతాల్ని చేస్తాడు. How mummy? అతడి మేధస్సు, అతడి కార్యదీక్ష, ఈ విశ్వమంతా ఒకానొక రోజు అతడికి పాదాక్రాంతమవుతుంది. మనిషి చంద్రగ్రహానికి వెళ్ళాడు. ఇప్పుడు కుజగ్రహం వైపు ప్రయాణిస్తున్నాడు. ఆ తర్వాత శుక్రగ్రహం, ఆ పైన జూపిటర్ గ్రహం. ఇవన్నీ అయిన తర్వాత ఔటర్ స్పేస్, అంటే మన సూర్యుడు కాకుండా మరో సూర్యుడి కుటుంబంలో ఉన్న గ్రహాలకు మనిషి ప్రయాణం చేస్తాడు. Really science is so great mummy. అవును డానీ, సైన్సు సత్యాన్ని శోధించడానికి పనికొచ్చే మహత్తరమైన పరికరం. మూఢ నమ్మకాల్ని, అంధవిశ్వాసాల్ని పారద్రోలే ఒక టార్చ్లైట్. మమ్మీ, స్కూల్లో చెప్పారు, కోపర్నికస్కు ముందు భూమి చుట్టూ అన్ని గ్రహాలు తిరిగేవని నమ్మేవారట కదా. నమ్మడమే కాదు, మత గ్రంథాల్లో అలా రాశారు. నమ్మని వాళ్లను దారుణంగా శిక్షించేవాళ్లు. ఖగోళ శాస్త్రానికి మూలపురుషుడు కోపర్నికస్. జీవితమంతా శ్రమించి రాత్రింబవళ్లు పరిశోధన చేసి రెవల్యూషన్స్ అనే పుస్తకాన్ని రాశాడు. ఈ పుస్తకం తను మరణించబోయే సంవత్సరంలో వెలుగులోకి తెచ్చాడు. ఈ పుస్తకంలోని సత్యాలు నిజంగానే మానవ జీవితంలో విప్లవాన్ని సృష్టించాయి. నూతన సైన్సు శకం ప్రారంభమైంది. జూలియట్ చెప్పడం ఆగిపోయింది. డానీ చిన్న బ్రెయిన్ విషయాలను సంగ్రహించి లోపల రికార్డు చేసుకుంటోంది. కొన్ని క్షణాల తర్వాత డానియల్ మళ్లీ అడిగాడు, మమ్మీ, ఏలియన్ గురించి చెప్పలేదు?
ఎస్ డానీ, ఈ ఏలియన్స్ మరో గ్రహాంతరపు జీవులు. ఫ్లయింగ్ సాసర్స్, యూఫోలు ఉన్నాయని, వాటిని చూశామని, ఏలియన్స్తో మాట్లాడామని కొంతమంది చెబుతున్నారు. అందుకు కొన్ని రుజువులు చూపారు. మమ్మీ, వాళ్ళు ఏ భాషలో మాట్లాడారు? ఇంగ్లీష్లోనే మాట్లాడారట. ఏ స్కూల్లో చదువుకున్నారు? వాళ్ళ గ్రహాల్లో కూడా మనలాంటి స్కూల్స్ ఉన్నాయా మమ్మీ? జూలియట్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. వాళ్లకు ఇంగ్లీషే కాకుండా Russian, French, Spanish, German, Japanese ఇంకా ఇతర భాషలు కూడా వచ్చా మమ్మీ? జూలియట్ ఆలోచిస్తోంది. చెప్పు మమ్మీ, ఇంతకీ వాళ్ల గ్రహాల్లో కూడా ఇంగ్లీష్ మాట్లాడతారా లేక మరో లాంగ్వేజ్ ఉందా? జూలియట్కి ఏం వివరణివ్వాలో అర్థం కావడం లేదు. కొంతసేపు ఆలోచించింది. వాళ్ల భాషేదో మనకు తెలీదు డానీ, కానీ మన గ్రహానికి వచ్చినప్పుడు మనతో మాట్లాడేందుకు మన భాష తెలియాలి కదా. ఎలా నేర్చుకున్నారు మమ్మీ? అన్ని వేల కోట్ల మైళ్ల దూరాన్ని అధిగమించి మన ప్లానెట్కు రావడానికి అవసరమైన సైన్సు వాళ్ల చేతుల్లో ఉన్నప్పుడు అదే సైన్సుతో మన భాషను ఎందుకు నేర్చుకోకూడదు డానీ? How? Danny రెట్టించాడు. మన మాటలకు అర్థాలు వాళ్ళకి ఎవరు చెప్పారు మమ్మీ? జూలియట్కు ఈ ప్రశ్న చాలా జటిలంగా తోచింది. మమ్మీ, నేను చెప్పనా? ఎస్ డానీ, కుతూహలంగా చూసింది. మన భూమి మీద మనుషులు వాళ్ళ గ్రహానికి వెళ్లడమో లేక వాళ్ళు మన గ్రహానికొచ్చి ఎవరి దగ్గరైనా నేర్చుకోవడమో జరుగుండాలి మమ్మీ. జూలియట్కు నవ్వొచ్చింది. తర్వాత కొంత ఆశ్చర్యం వేసింది. ఇది నిజం కాకూడదా అనిపించింది. మమ్మీ, మన భూమి నుండి ఎవరైనా వాళ్ళ గ్రహానికి వెళ్లారా? కొంతమంది మనుషులు విచిత్రంగా మాయమయ్యారు. వాళ్లను ఏలియన్స్ ఎత్తుకుపోయారని కొన్ని ప్రచారాలు ఉన్నాయి డానీ. నేను చెప్పాను కదా మమ్మీ, వాళ్ళ దగ్గరే ఇంగ్లీషు ట్యూషన్ చెప్పించుకుని ఉంటారు. ఆమె కరెక్ట్ మమ్మీ? ఇంతలో ట్రింగ్ ట్రింగ్ ఫోన్ మోగింది, వాళ్ల సంభాషణకు అంతరాయం కలిగిస్తూ. హలో. జూలియట్ వెళ్లి ఫోన్ రెస్పాండ్ చేసింది. Julie, I'm Albert. గొంతు దుఃఖంతో వణుకుతోంది. This is my last call to you and Danny. జూలియట్లో భయం, కంగారు, ఆశ్చర్యం కలగా పులగం. ఆల్బర్ట్, ఏమైంది? అప్పటికే జూలియట్ గొంతులో భయం ఆవహించింది. నేను నేను మరో ప్లానెట్కి వెళ్ళిపోతున్నాను జూలీ. ఆల్బర్ట్ మాటల్లో తడబాటు. What you mean Albert? జూలియట్లో shock, అయోమయం. ఏలియన్స్ స్పేస్ షిప్లో ఉన్నాను. Aliens? What aliens Albert? Are you all right? Yes Julie, aliens of outer space. నాకేం అర్థం కావడం లేదు ఆల్బర్ట్. మరో గ్రహం నుండొచ్చిన ఏలియన్స్ నన్ను తమ వెంట తీసుకువెళ్తున్నారు. ఈసారి జూలీ గొంతు బొంగురుపోయింది. Are you kidding? No, I swear. Where is Danny? అసంకల్పితంగా ఫోన్ రిసీవర్ను డానీకిచ్చి చేష్టలుడిగి కుర్చీలో కూలబడింది జూలీ.
డానీ రిసీవర్ అందుకున్నాడు. Papa, I am Danny. Good bye my dear, good bye my love, my love to you. Albert గొంతులో దుఃఖం. డాడీ! ఫోను డెడ్ అయింది. హలో హలో డాడీ! డానీ అరుస్తున్నాడు. జూలీ శక్తినంతా కూడదీసుకుని డానీ చేతిలోని ఫోన్ రిసీవర్ లాక్కుని అరుస్తోంది. Hello Albert, hello hello. అట్నుండి ఎలాంటి రిప్లై లేదు. జూలీ కళ్ల వెంట కన్నీరు ధారాపాతంగా కారసాగింది. డానీని దుఃఖంతో కౌగులించుకుంది. డానీకి తల్లి చర్యలు భయాన్ని కొలుపుతున్నాయి. మమ్మీ మమ్మీ తల్లిని కుదుపుతున్నాడు డానీ. జూలీ షాక్ నుండి తేరుకోవడానికి చాలాసేపు పట్టింది. ఇప్పుడేం చేయాలి తను? జూలీకంతా అయోమయంగా ఉంది. ఆల్బర్ట్ ఏలియన్స్కు బందీ కావడమేమిటి? స్పేస్ షిప్ నుండి మాట్లాడడమేమిటి? This is incredible. ఆల్బర్ట్కు పిచ్చి పట్టలేదు కదా? జూలీ ఆలోచిస్తోంది. కానీ ఫోన్లో ఆల్బర్ట్ గొంతు దుఃఖంతో వణికిపోతోంది. ఆల్బర్ట్ అబద్ధం చెప్పడం లేదు. మరి ఈ ఏలియన్స్ ఎవరు? కాల్ ఐడీలో ఫోన్ నెంబర్ చూసింది. అది ఆల్బర్ట్ ఫోన్ నెంబర్ కాదు. మరి ఎవరి నెంబర్ ఇది? జూలీకంతా కలలా అనిపిస్తోంది. ఇంతకీ ఆల్బర్ట్ ఏమయ్యాడు? తనిప్పుడేం చెయ్యాలి? డానీ భయం భయంగా తల్లిని చూస్తున్నాడు. పోలీసులకు ఫోన్ చేస్తే? జూలీ ఆలోచనలు ఒక కొలిక్కి రావడం మొదలుపెట్టాయి. అప్పుడు జూలియట్కు గుర్తొచ్చింది. ఆల్బర్ట్ వెంట ఎప్పుడూ జాన్ ఉంటాడు. ఒకసారి జాన్కు ఫోన్ చేస్తే? ఆ ఆలోచన రాగానే మొబైల్లో సెర్చ్ చేస్తే జాన్ నెంబర్ దొరికింది. కొద్ది సెకండ్లలో జాన్ రిసీవ్ చేసుకున్నాడు. Mister John. Yes Missus Albert. గొంతు గుర్తుపట్టాడు. Where is Albert? ఇప్పుడే అలెక్స్ విల్లాకని బయలుదేరాడు. తను ప్రమాదంలో ఉన్నానని ఆల్బర్ట్ ఫోన్ చేశారు. ప్రమాదమా? జాన్ గొంతులో విస్మయం. నేను ఓసారి ఫోన్ చేస్తాను, మళ్ళీ మీకు చేస్తాను. జాన్ జూలియట్ ఫోన్ డిస్కనెక్ట్ చేసి ఆల్బర్ట్కు ఫోన్ చేశాడు. అటు స్టీవ్ ఫోన్ రిసీవ్ చేసుకున్నాడు. Hello, who are you? I am Albert sergeant John. Hello mister John, ఎక్కడున్నావు? నేను ఎలక్స్ సెక్యూరిటీ గార్డు స్టీవ్ని. మిస్టర్ స్టీవ్, ఆల్బర్ట్ ఫోన్ మీ చేతికి ఎలా వచ్చింది? ఆల్బర్ట్ ఏమయ్యాడు? Albert in danger, Alex also in danger. Albert ఆచూకీ తెలియడం లేదు. మీరు వెంటనే ఎలక్స్ విల్లాకు బయలుదేరండి. నేను దారిలో నా మోటార్ బైక్ చెడిపోయి రోడ్డు మీద నిలబడున్నాను. నన్ను పికప్ చేసుకోండి. Albert Alex in danger. What danger? John ప్రశ్నించాడు. ఇప్పుడు టైం లేదు. Move fast, I say move fast. మీరు ఆలస్యం చేసే కొద్దీ మరిన్ని ప్రమాదాలు జరుగుతాయి. స్టీవ్ ఫోన్ డిస్కనెక్ట్ చేశాడు. మరికొద్ది సెకండ్లలో జాన్ బృందం వ్యాను హైవే మీద వేగంగా ప్రయాణిస్తోంది. స్టీవ్ కోసం వెతుకుతున్నాయి వాళ్ల కళ్ళు. మరికొద్ది నిమిషాల్లో వ్యానుకెదురుగా అడ్డంగా పరిగెత్తుతూ స్టీవ్. స్టీవ్ని ఎక్కించుకుని వ్యాను ఆగ మేఘాల మీద మరికొన్ని నిమిషాల్లో ఎలెక్స్ విల్లా చేరుకుంది.